హాయ్ అండి, ఈరోజైతే సండే, అందరూ నాన్ వెజ్ చేసుకుంటారు, బట్ కొందరు మాత్రమే వెజ్ చేసుకుంటారు కదా. అందులో నేను ఒకదాన్నండి. నాకైతే నాన్ వెజ్ చేసుకోవాలనిపించలేదు. సో ఇలా అయితే ట్రై చేశాను. ట్రై చేశాను కాదు, ఈ కర్రీ అయితే మేము చాలాసార్లు చేసాము, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా అయితే చేసుకొని తినేయచ్చు. చాలా చాలా ఈజీ అండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. చూసేయండి ఎలా తయారు చేస్తున్నాను.